Hi hello friends, last time అయితే మనం పిండితో చేసాం కదండి వినాయకుడు. కాకపోతే మనం పిండితోనే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంచలేం కదా.
అయితే బంకతో బంకమట్టితో చేద్దామని ఎలా డిసైడ్ అయిపోయా కానీ ఏంటో కానీ సో బాగా అయితే వచ్చింది వినాయకుడు. లాస్ట్ చూసాను కదా నేను ఎండింగ్లో సూపర్గా వచ్చింది. ఎలా వచ్చిన వినాయకుడు వినాయకుడే కదండి. ఇప్పుడు మంచి వచ్చిన చెడు వచ్చిన మనం మనం మంచి కొరకే అనుకోవాలి తప్ప సో ఏది చెడు గురించి నిషేధించకూడదు, కరెక్ట్ కదా.
గోధుమ పిండితో చేసింది కూడా ఉంటుందండి, ఎందుకు ఉండదు నిల్వ. బట్ కాకపోతే ఏంటంటే ఎక్కువ రోజు నిల్వ ఉండదన్నమాట. సో బాగానే వచ్చిద్ది గోధుమ పిండితో కూడా పర్ఫెక్ట్గా అలా బంకమట్టితో ఎలా అయితే మనం ప్రిపేర్ చేస్తామో సో ఆ విధంగా కూడా బాగానే వస్తుంది. కాకపోతే ఏంటంటే ఎక్కువ రోజులైతే నిల్వ ఉండదన్నమాట. అలాగని చెప్పేసి నేను బంకమట్టితోని ఎవరైనా పారేస్తారు, తొమ్మిది రోజుల నుండి వినాయకుడిని అయితే పాడేయడం జరుగుతుంది కదా. సో నేనైతే తొమ్మిది రోజులు కాదు కదా, సో తొమ్మిది సంవత్సరాలైనా ఇంట్లోనే ఉంచుకుంటాను అనమాట. సో ఎవ్రీ ఇయర్ కూడా నేను చేసింది నా చేతులతోనే వినాయకుడిని ఇంట్లోనే ఉంచుకొని అలా జీవితకాలంగా ఉంచుకొని అలా పూజలు చేసుకుందామని అయితే ఇలా డిసైడ్ అయిపోయా. యాక్చువల్గా పారేయాలంటే అస్సలు ఇష్టం లేదనమాట. ఎందుకంటే మనం ఒకసారి గమనిస్తారా మీరు, వినాయకుడిని మనం నిమజ్జన నిమజ్జన టైంలో సో లాస్ట్ అదే ఎండింగ్ టైంలో పడేస్తారు కదా, అప్పుడు కొద్ది కొద్దిగా వినాయకుడి కంట్లో నుంచి వాటర్ అనేది వెళ్తూ ఉంటుంది కదా. అంటే మనం ఏమనుకుంటాము, భక్తులందరూ ఏమనుకుంటున్నారంటే అది వెళ్ళిపోతున్నాడు కదా అందుకని ఏడుస్తున్నాడు అని అయితే అనుకుంటున్నారు అనుకుంటారు కదా. సో కరెక్టే అది. వినాయకుడు వెళ్ళేటప్పుడు మనం నిమజ్జనం టైంలో అదే ఎండింగ్ టైంలో వెళ్ వినాయకుడిని వాటర్లో అయితే మనం పడేస్తాం కదా, అప్పుడు వినాయకుడు చాలా బాధపడతారని భక్తులు అని మనం అందరం నమ్ముతాం కదా. సో అది కరెక్టే అన్నమాట. అందుకని నాకు ఎందుకో చాలా చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతాను నేను అలా వినాయకుడిని తొమ్మిది రోజులు ఉంచి తర్వాత పాడేస్తారు కదా, అలా అందుకని నాకు అసలు ఇష్టం ఉండదన్నమాట. అందుకని చెప్పేసి అలా తొమ్మిది కాదు కదా తొమ్మిది సంవత్సరాలుగా ఇంట్లోనే ఉంచుకొని ఇలా పూజిద్దామని ఇలా డిసైడ్ అయిపోయాను నేనైతే. సో మీరేమంటారు, అవునంటారా కాదనంటారా? సగం సగానికైతే వినాయకుడు ఇంకా కంప్లీట్ అవుతున్నాడు. ఇంకా ఇంకా మనకి కొద్ది సమయమే టైం ఉంది. ఇంకా మనకి థర్టీ మినిట్స్ అయితే వినాయకుడు అయితే మనకి ఇంకా కంప్లీట్ అయిపోతాడు. చూస్తున్నారు కదా, తొండం మనం ఎప్పుడైనా స్ట్రైట్గా ఎందుకు పెట్టారు ఒకసారి కామెంట్ చేయండి, నాకైతే తెలియదు అందుకని చెప్తున్నా. తొండం క్రాస్గా పెడతారు కదా, ఎవ్ ఎక్కడైనా ప్రిపేర్ చేసేటప్పుడు అదే తయారు చేసేటప్పుడు వినాయకుడిని తొండం క్రాస్ క్రాస్లో ఉంటుంది కదా, అందుకని నేను కూడా క్రాస్లో పెట్టాను. స్ట్రైట్లో అస్సలు ఉండద్దంట, క్రాస్లో ఉంటేనే వినాయకుడికి నచ్చిద్దంట. నాకు కూడా తెలీదు, చెప్తే విన్నాను అక్కడక్కడ. సో అలా ఈ విధంగా అయితే వినాయకుడిని నేను తయారు చేస్తున్నాను.
సో ఇంట్లోనే మనము ఏ కెమికల్స్ లేకుండా, ఎటువంటి ఏమంటారు ఎటువంటి కలరింగ్ లేకుండా, సో మనం మట్టితో ఒరిజినల్గా గణేషుని అయితే ఈ విధంగా నిజంగా ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఇంట్లోనే తయారు అదే ఇంట్లోనే తయారు చేసినందుకు నాకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది. సో నా రూమ్లోనే వినాయకుడు తయారవుతున్నాడు. అంటే అదే నా ఇంట్లోనే పుడుతున్నాడని నేను అనుకుంటున్నా. వచ్చే ప్రతి సంవత్సరం వినాయక చవితికి నేను చేసే ముఖ్య పండుగ ఏంటంటే, సారీ ముఖ్య కారణం ఏంటంటే వినాయకుడిని నేను ఇంట్లో ప్రిపేర్ చేయడం. అది ఒక నాకు వరంగా లభించిందని అనుకుంటాను నేను. రాఖీ పౌర్ణమి రోజు ఏదైతే కాస్ట్ మిగిలిందో ఆ కాస్ట్ అయితే నేను వినాయకునికి అలా సమర్పించేస్తున్నాను కదా. ఈ విధంగా నేను రాఖీని రాఖీ పండుగ రోజు మిగిలిన కొన్ని మంచి కాస్ట్యూమ్స్ అలాగే ఉంచానన్నమాట. వినాయక చవితి రోజు అయితే మీకు యూస్ అవుతుంది కదా అని చెప్పేసి ఈ విధంగా నేను పక్కకు పెట్టి అదే దేవుడి గదిలో పెట్టడం జరిగింది. సో ఆ కాస్ట్యూమ్ సో రోజులైతే వచ్చేసాయి కదా, కాస్ట్ తీసేసి వినాయకుడికి ఇలా విధంగా మంచిగా అలంకరణ అలంకరణ చేసేస్తున్నాను. నిజంగా నాకైతే నిజంగా అంటే ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో ఫాస్ట్ కాదు, నేను వినాయకుడు చేసింది కూడా ఫాస్ట్, నేను చాలా ఫాస్ట్గా చేసేసాను అనమాట. అలా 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 అంతా ఇంకా వినాయకుడు అయితే అయిపోయాడు. ఇంకా నాకు తిరగడానికి తిరగడానికి అయితే నాకు టైం ఇంకా సరిపోలేదు. ఏంటి అంటే మనం కార్డ్స్ అదే థాట్స్ అయితే ఉంటాయి కదా, థాట్స్ లాగా మనము కత్తితో నార్మల్గా అలా కొద్ది కొద్దిగా నేను డిజైనింగ్ అయితే చేసేద్దాం. డిజైనింగ్ అంటే పెద్ద డిజైన్ ఏం కాదు, నార్మల్గా ఇలా కొద్ది కొద్దిగా అక్కడక్కడ అలా అనేస్తే కొంచెం చూడ్డానికి కూడా కొంచెం బాగుంటుంది కదా, రియాలిటీ అనేది ఉంటుంది అండ్ మనకి క్లారిటీగా కూడా కొంచెం ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి నేను ఈ విధంగా చేసేసుకున్నా. రియల్గా చూస్తే బాగుంటుంది. సో వీడియోలో అయితే ఇలా కనిపిస్తుంది, ఇలా అంటే నార్మల్గానే కనిపిస్తుంది. అదే నార్ రియల్ రియాలిటీగా చూస్తే చేతిలో పట్టుకుంటే నిజంగా బాగుంటుంది. నిజంగా బుల్లి వినాయకుడిని ఇలా చేస్తే ఎవరికైనా సాటిస్ఫై అవ్వాల్సిందే కదా. సో మొక్కుకుందాం. ఇప్పుడు వినాయకుడు అయితే మీ సైడే చూస్తున్నాడు.
హలో హాయ్ ఫ్రెండ్స్, వినాయకుడిని అయితే మా బుల్లి వినాయకుడిని రెడీ అయితే అయిపోయాడు కదా.
అయిపోయింది వినాయకుడిని తయారు చేయడం.
సో నెక్స్ట్ వీడియో చెప్తాను, చూసేయండి.
ఇంకా నా ఓన్ కంటెంట్ ఓన్ ఏంటి అంటారు చేతులతో చేశాను కదా, నిజంగా చాలా హ్యాపీగా ఉంది.
సో క్లాత్ అయితే ఉంది కదా, క్లాత్ కట్టడానికి
సో వైట్ క్లాత్తోని నేను లుంగి కడదామని చాలా ట్రై చేసా, బట్ నాకు రాలేదు. సో చూసారు కదా కాస్ట్యూమ్స్ గణేషుడిని చూస్తున్నారుగా, బాగానే అయింది.
సో బాగా నచ్చితే కామెంట్ చేయండి.
నాకు కట్టడం రాదు కదా, సో కింద పెట్టేసి మనం నార్మల్గా అదే ధోతిలాగా కట్టేస్తే వైట్ క్లాత్తోని మనకి ఈ విధంగా వినాయకుడు ఇంకా మనకి తయారైపోయినట్టే. మీరేమంటారు? నా ఛానల్ని నచ్చితే please subscribe and share and like. చూసారు కదా, కట్టడం రాలేదన్నమాట నాకు. సో ఫైనల్లీ ఈ విధంగా కట్టేస్తున్నాను.
నార్మల్గా క్లాత్ కింద పెట్టి నార్మల్గా ఏమంటారు ఒక రెండు మూళ్ళు వేసేస్తే, రెండు మూడు వేసేసి కింద అలా సైడ్ సైడ్న కొంచెం మనం లోపలికి అనేస్తే ఇంకా వినాయకుడు రెడీ. చూసారు కదా. సో ఆ స్వామివారి ఆశీర్వాదం అన్నం తీసుకుందాం ఒకసారి దేవుణ్ణి. సో ఇంకేమంటారు, దేవుడైతే గణేశుడు మన ఇంట్లో రెడీ అయిపోయాడు కదా. మొక్కుకొని మనం పూజ గదిలో పెట్టేద్దాం. ప్లీజ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సో అలాగే మొక్కుకుందాం. ప్రిపేర్ అయితే అయిపోయింది కదా. మీరు కూడా మొ-, మీరు కూడా మొక్కుకోండి, నేను కూడా మొక్కుకుంటా. సో మా బుల్లి వినాయకుడు ఇంట్లో చేసినందుకు నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. Bye bye.